Friends, welcome back to our channel. Friends, మన ఏపీ అండ్ తెలంగాణలో చాలామంది జాబ్ ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. చాలామంది గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో that వాళ్ళకి జాబ్స్ అనేవి రావట్లేదు. సో వాళ్ళైతే అలాగే ఉండిపోకూడదు గైస్. ఎందుకోసం అంటే మంచి స్కిల్స్ నేర్చుకున్నట్లయితే ప్రైవేట్ సెక్టార్లో కూడా మీకు బెటర్ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా స్కిల్స్ అనేవి నేర్చుకోండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఓడిన్ స్కూల్ వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇక్కడ చాలామంది సక్సెస్ స్టోరీస్ అయితే కనిపించాయి. సో వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అయితే ప్లేస్ అవ్వడం జరిగింది. ఇక్కడ గమనించవచ్చు, చూడొచ్చు. ఇక్కడ మనకి వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ కనిపిస్తున్నాయి, వాళ్ళు ఎక్కడ ప్లేస్ అయ్యారు ఏంటి కంప్లీట్గా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ. మీరు కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. వాళ్ళు ఏం చెప్తున్నారో మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకోసం అంటే ఒకటే జాబ్ కోసం మీరు ఉండిపోయినట్లయితే కనుక అక్కడే ఉండిపోతారు. కాబట్టి స్కిల్స్ అనేవి మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. స్కిల్స్ అనేవి నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళలాగా మంచి మంచి కంపెనీస్లో కూడా మీరైతే ప్లేస్ అవ్వచ్చు. చూడండి, ఇక్కడ వాళ్ళ లిస్ట్ అంతా కూడా ఇచ్చారనమాట. వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. సో వాళ్ళందరికీ కూడా జాబ్స్ అనేవి ఎలా వచ్చాయి ఏంటి కంప్లీట్గా మనకైతే ఇందులో అవైలబుల్ ఉంది. ఒకసారి చెక్అవుట్ చేసుకునే ప్రయత్నం చేయండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. వీళ్ళలాగా మీరు కూడా ఎలా ప్లేస్ అవ్వాలి ఏంటి కంప్లీట్గా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకండి, చివరి దాకా చూస్తే పూర్తిగా అయితే అర్థమవుతుంది. మీరు ఫ్రెషర్ అయినా పర్వాలేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ అయినా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు. నార్మల్గా డిగ్రీ ఉంటే చాలు, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరు కూడా స్కిల్స్ అనేవి నేర్చుకొని వీళ్ళలాగా మంచిగా మంచి మంచి కంపెనీస్లో మీరు కూడా ప్లేస్ అవ్వచ్చు. కూడా వుడెన్ స్కూల్ వాళ్ళు అందించిన డిఫరెంట్ కోర్సెస్ ద్వారా ప్లేస్ అవ్వడం జరిగింది. అటువంటి వుడెన్ స్కూల్ వాళ్ళు కొత్తగా investment banking and finance operations సంబంధించిన కోర్స్ కూడా రిలీజ్ చేశారు. వాటి డీటెయిల్స్ అయితే చూద్దాము. వీళ్ళ దగ్గర six hundred plus hiring companies అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. మీకు లిస్ట్ కూడా చూపిస్తాను ఒకసారి. కావాలంటే బ్రౌచర్ ఒకసారి డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి, సో that మీకైతే క్లారిటీ వస్తుంది. ఓకేనా? సో మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఇక్కడ ఒక చిన్న ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్ని ఫిల్ చేసి మీరైతే రిక్వెస్ట్ కాల్ బ్యాక్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే అడగచ్చు, క్లారిటీగా తెలుసుకోవచ్చు. దానికోసం మీరు ఏం లేదు గైస్, మీ యొక్క నేమ్ ఇవ్వాలి, మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్, గ్రాడ్యుయేషన్ ఎప్పుడు కంప్లీట్ చేశారు, ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదంటే ఫ్రెషరా మెన్షన్ చేసేసిన తర్వాత ఈ విధంగా పెట్టి మీరు రిక్వెస్ట్ చే కాల్ బ్యాక్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే వాళ్ళు మీకు డీటెయిల్గా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తారు. సో దీంతో పాటు మీకు అవైలబుల్ ఏముంటుందంటే ఇక్కడ మనం చూడొచ్చు, హైరింగ్ స్ప్రింట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి గైస్. అంటే ఇందులో మీరు స్కిల్స్ అనేవి నేర్చుకున్న తర్వాత ఓడిన్ స్కూల్లో ఎవరైతే నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉంటారో క్యాండిడేట్స్, వాళ్ళ కోసం హైరింగ్ కంపెనీస్ అయితే అవైలబుల్గా ఎక్స్క్లూజివ్గా వీళ్ళ కోసమే ఉంటాయన్నమాట. అంటే ఓన్లీ ఓడిన్ స్కూల్లో ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళ కోసం స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా మీకైతే అవైలబుల్ ఉంటారు. కాబట్టి ఇది కూడా బెస్ట్ ఆపర్చునిటీగా చెప్పొచ్చు అనమాట. వాళ్ళకి సంబంధించిన లిస్ట్ అంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఈ యొక్క కోర్స్ యొక్క హైలైట్స్ ఏంటి కంప్లీట్గా మనకైతే ఇవ్వడం జరిగింది. ఇందులో మీకు ఏంటంటే investment banking and finance operations సంబంధించి మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మీకు చాలా వరకు సర్వీసెస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఇన్స్టెంట్గా మీకైతే వాళ్ళు క్లియర్ అయితే చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరైతే క్లియర్గా వాళ్ళతో మాట్లాడుకోవచ్చు అనమాట. మెంటర్షిప్ కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. డొమైన్ ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ కూడా మీకు ప్రత్యేకమైన శ్రద్ధతో మీకైతే క్లియర్గా మొత్తం అన్ని కూడా నేర్పించడం అయితే జరుగుతుంది. So attend live instructor led classes అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు మీకు ఇక్కడ మాక్ ఇంటర్వ్యూస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. అంటే కాన్ఫిడెన్స్ ఇవన్నీ కూడా బిల్డప్ అవ్వాలంటే ఖచ్చితంగా మా మాక్ ఇంటర్వ్యూస్ అనేవి చాలా ప్రధానమైనటువంటి రోల్గా మీరైతే గమనించే ప్రయత్నం చేసుకోండి. ఈ విధంగా మీకు ఏంటంటే జాబ్ పోర్టల్ అవైలబుల్ అయితే ఉంటుంది గైస్ వీళ్ళకి సంబంధించి స్పెషల్గా. అంటే మీరు వన్ స్కిల్స్ నేర్చుకున్న తర్వాత ఏదైనా జాబ్కి అప్లై చేద్దామంటే కూడా మీకైతే అవైలబుల్ అయితే ఉంటుందని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. ఈ విధంగా డిఫరెంట్ వీళ్ళ వీళ్ళకి సంబంధించి చాలా మంచి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంటే ఏంటంటే లైక్ వీళ్ళకి సంబంధించి సర్వీసెస్ ఇవన్నీ కూడా బాగుంటాయి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించి ప్రీవియస్గా ప్లేస్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అంతా కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎవరెవరు ఎక్కడెక్కడ ప్లేస్ అయ్యారు ఏంటని చెప్పి. అంతేకాకుండా కరికులం ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఇందులో ప్రాపర్గా ఉంటుంది. అంటే ఒక వేలో, అంటే ఒక స్ట్రక్చర్డ్ వేలో మీకైతే అవైలబుల్ ఉంటుంది. అంటే యూట్యూబ్లో అక్కడ ఇక్కడ మీకు ఉన్నప్పటికీ కూడా ఇందులో ఏంటంటే మీకు క్లారిటీగా ఫ్రమ్ the scratch మీకు క్లియర్గా ఒక వేలో ఒక పద్ధతిగా మీకు క్లియర్గా వన్ బై వన్ అయితే నేర్పిస్తారనమాట. సో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి అంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి so from the scratch so మీకు క్లియర్గా వన్ బై వన్ అయితే వీళ్ళు కరికులంలో సో క్లియర్గా పెట్టారు. ఒకసారి మీరు కూడా కరికులం చూసుకున్నట్లయితే మీరు ఏమేమి స్కిల్స్ అనేవి మీకు అవైలబుల్ ఉంటాయి ఏంటి మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మీరు కావాలంటే బ్రాచర్ డౌన్లోడ్ చేసుకోండి, ఇంకా క్లారిటీ అయితే వస్తుంది. బ్రాచర్ వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఒకవేళ ఇంకా డౌట్స్ ఉన్నాయి మీకు ఏం చేయాలి, రిక్వెస్ట్ కాల్ బ్యాక్ మీద క్లిక్ చేయండి. ఇందాక చెప్పిన ఫామ్ కనిపిస్తుంది, సింపుల్గా ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళ టీం మెంబర్స్ మీకు గెట్ బ్యాక్ కాల్ చేస్తారు. కాల్ చేసేసి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తారనమాట. Ten plus hands on projects అంటే మీ మీ చేత ప్రాజెక్ట్స్ అన్నీ కూడా క్లియర్గా చేపిస్తారు. సో that ఏమవుతుంది, మీ దగ్గర ఉన్న స్కిల్స్ అన్నీ కూడా మీరు ఇంప్లిమెంట్ ఏ విధంగా చేయాలి అని చెప్పేసి కూడా మీకైతే నాలెడ్జ్ వస్తుంది. ఓకేనా. ఇంకా మీకు ఏంటంటే ప్రొఫైల్ బిల్డింగ్ ఉంటుంది, బిహేవియరల్ స్కిల్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ టిప్స్ ఉంటాయి. అంటే మాక్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా చేయడం వల్ల కాన్ఫిడెన్స్ ఇవన్నీ కూడా బిల్డప్ అయితే అవుతుంది. ప్లేస్మెంట్ సపోర్ట్ ఉంటుంది, జాబ్ డ్రైవ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు బాగుంటాయి. అంతేకాకుండా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీకు ప్రాపర్గా వాళ్ళు మీకు గైడ్ చేస్తారనమాట. సో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే మీరు వన్స్ కోర్స్ తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఈ సర్టిఫికేట్ ఎందుకోసం ఉపయోగపడుతుందో తెలుసా? మీరు లింక్డ్ఇన్లో పెడతారు కదా, లింక్డ్ఇన్లో మీకు ప్రొఫైల్ ఉంటుంది కదా, దాంట్లో మీరు ఈ సర్టిఫికేట్ నాకు ఉంది అని మీరు పెట్టుకున్నట్లయితే ఈజీగా మిమ్మల్ని సెలెక్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. లింక్డ్ఇన్, నౌకరీ ఇటువంటివి ఉంటాయి కదా జాబ్ పోర్టల్స్. సో వాటిలో పెట్టుకోవడం వల్ల మీకు ఏంటంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎవరైనా సరే హైరింగ్ హైరింగ్ చేసుకోవడానికి చూస్తున్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఇటువంటి స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని ముందుగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మీకు ఖచ్చితంగా హెల్ప్ అయితే అవుతుంది.
సో దీనికి ఎలాగ మీరు స్టార్ట్ చేసుకోవాలి, స్కిల్స్ అనేవి ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి చూసుకున్నట్లయితే సింపుల్ ఏం లేదు గైస్. జస్ట్ మీరు ఏం చేస్తారంటే రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఇందాక కనిపించిన ఫామ్ని అయితే మనం ఫిల్ చేసి సబ్మిట్ చేస్తాము. వాళ్ళు మీకు గెట్ బ్యాక్ కాల్ అయితే చేస్తారు. వాళ్ళ కౌన్సిలర్ అయితే మీకు కాల్ చేసి మీతో మాట్లాడతారు. ఎటువంటి డౌట్ ఉన్నా మీకు క్లియర్ చేస్తారనమాట. అంతేకాకుండా మీ యొక్క ఎలిజిబిలిటీ గురించి వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మీకు డైరెక్ట్గా వాళ్ళైతే గైడ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు కోర్స్ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మీరు లెర్నింగ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఈజీగా ప్లేస్ అవ్వచ్చు అనమాట. సో ఇది ప్రాసెస్ అయితేను. సో మీరు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన నీడ్ అయితే లేదు. హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ త్రూగా ఓడిన్ స్కూల్ వాళ్ళు అందిస్తున్నటువంటి ఈ యొక్క కోర్సులు అయితే ఎన్రోల్ అయిపోయి మీరైతే నేర్చుకోవచ్చు అనమాట. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి గైస్ తప్పకుండా. సో ముందుగా అయితే మాత్రం ఈ విధంగా క్లిక్ చేసుకోండి. కింద మనకి ఎంక్వైర్ now అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఎంక్వైర్ now మీద క్లిక్ చేసుకున్న తర్వాత మీ డీటెయిల్స్ అయితే ఇవ్వండి గైస్. మీ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే కానీ వాళ్ళే మీకు కాంటాక్ట్ అవుతారు. మీ ఫుల్ నేమ్ అయితే ఇవ్వండి, first name, last name, mail I D, phone number, graduation ఎప్పుడు కంప్లీట్ చేశారు ఏంటి, అలాగే ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఒకవేళ ఉంటే పెట్టండి, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. తర్వాత ఈ విధంగా క్లిక్ చేసి రిక్వెస్ట్ కాల్ బ్యాక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా ఇక్కడ మీకు ఎల్లో కలర్లో, దాని మీద క్లిక్ చేస్తే వాళ్ళే మీకు గెట్ బ్యాక్ కాల్ చేస్తారు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరైతే కోర్సులో ఎన్రోల్ అవ్వచ్చు. స్కిల్స్ నేర్చుకున్నట్లయితే ఈజీగా జాబ్ని అయితే పొందొచ్చు. గవర్నమెంట్ జాబ్సే కావాలని కూర్చుంటే కనుక ఖచ్చితంగా ముందుకైతే వెళ్ళలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మంచి స్కిల్స్ అనేవి మీరు నేర్చుకున్నట్లయితే మంచిగా ప్లేస్ అవ్వచ్చు. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.